ఈరోజు చాలా ఆనందంగా ఉంది, గొప్పగా ఉంది, గర్వంగా ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడాక గత 6 నెలలుగా ఏదో ఒక కారణంతో అనారోగ్య బారిన పడి హాస్పిటల్కి వైద్య ఖర్చుల నిమిత్తం వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి అప్పుల బాధలో ఉన్న కుటుంబాలను ఆదుకోవడం కోసం ముఖ్యమంత్రి గారు ఎంతో ఉదారంగా, చంద్రబాబు నాయుడు గారు ఒక దయార్ద్ర హృదయంతో ఈ కుటుంబాలను ఆదుకోవాలి, వారికి అండగా ఉండాలి, భగవంతుని చిన్నచూపు వలన వారికి కష్టం వచ్చింది, ఆ కష్టంలో తోడుగా ఉండాలి అనే ఒక సదుద్దేశంతో, ఒక తలంపుతో ముఖ్యమంత్రి సహాయ నిధి అందించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఇప్పటి వరకు మన నియోజకవర్గంలో 200కు పైగా కుటుంబాలకి 3 కోట్ల రూపాయలకు పైగా 3,12,62,629 రూపాయలు వారికి చెక్కులు అందించడం జరిగింది. ఈరోజు దాదాపు 43 మందికి 51,57,450 రూపాయలు ఈరోజు 43 మంది లబ్ధిదారులకి చెక్కుల రూపంలో అందించడం జరిగింది. ఇంకా ప్రభుత్వం దగ్గర ప్రాసెస్లో ఉండి పెండింగ్లో ఉన్నవి ఇంకొక 170 అప్లికేషన్స్ వరకు పెండింగ్లో ఉన్నాయి. గతంలో 5 సంవత్సరాలు 2014-19 మధ్యకాలంలో పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మన నియోజకవర్గ వ్యాప్తంగా ఎవరికైతే ఇబ్బంది పడి ఇట్లా వైద్య ఖర్చులకు డబ్బులు పెట్టుకోలేకపోయారో వారందరికీ ముఖ్యమంత్రి గారి సహాయం నుంచి అందించడం జరిగింది. తర్వాత వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019లో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల మీద ఒక కక్ష పూరినట్టు, లేకపోతే ఒక కక్ష కట్టినట్టు రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని అర్ధాంతరంగా నిలిపివేశారు. ఒక కఠినమైన హృదయం కూడా తీసుకోలేని నిర్ణయాన్ని ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వేలాది మంది కుటుంబాలను మానసిక క్షోభకు గురి చేయడమే కాకుండా హాస్పిటల్కి ఖర్చులు పెట్టుకోలేక ఆరోగ్యాలు పాడు చేసుకొని ప్రాణాలు మీద తెచ్చుకున్న సందర్భాలు కొన్ని వేలు ఉన్నాయి. అలాగే చిన్న చిన్న వైద్య పరీక్షలకు కూడా తట్టుకోలేక అప్పులు చేసి రోడ్డున పడిన కుటుంబాలు వేలాది ఉన్నాయి. కాబట్టి ఇట్లాగే ఎన్నో తప్పులు చేశారు వాళ్ళు. ప్రజల్ని ఏమాత్రం పట్టించుకోకుండా చాలా దారుణంగా ట్రీట్ చేయబట్టి ఈరోజు ఆ ప్రభుత్వం 11 సీట్లకే పరిమితమైంది ఆనాటి ప్రభుత్వం. కానీ మన ప్రభుత్వం ఏర్పడాక తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరలా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి పెద్ద ఎత్తున పేదలకి ఉపయోగపడే విధంగా పనిచేయడం మొదలుపెట్టామండి. దానికి ఉదాహరణగా ఈరోజు ఇప్పటి వరకు 3 కోట్ల 12 లక్షలు, ఈరోజు దాదాపు 51 లక్షలు పైగా, అలాగే ఇంకా 170 మందికి పైగా దాదాపు సుమారుగా 2 కోట్ల పైగా రావాల్సిన డబ్బులు ఉన్నాయి. ఇవన్నీ కూడా అంటే అతి తక్కువ కాలంలో ఒక మంచి ఉద్దేశంతో, మంచి తలంపుతో ప్రభుత్వం చేసే ప్రయత్నానికి మన ఆఫీసు నుంచి కూడా దానికి సంబంధించిన ప్రాసెస్ అంతా కూడా లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా చూసుకోవటం, గ్రామాల్లో ఉండే కూటమి నాయకులు ఎక్కడికక్కడ దానికి సంబంధించిన అప్లికేషన్లు అన్నీ కూడా తీసుకొచ్చి వారు ఒకటికి రెండు సార్లు మన ఆఫీసులో ఇచ్చి ఫాలోఅప్ చేసుకొని దాన్ని అనునిత్యం గమనించడం ద్వారా ఈరోజు ఒక్క అప్లికేషన్ కూడా మిస్ కాకుండా ప్రతి కుటుంబానికి ఈ లబ్ధి చేకూరే విధంగా పనిచేస్తున్న ఈ యొక్క కూటమి నాయకులకి, అలాగే మన ఆఫీస్ సిబ్బంది, క్యాంపు కార్యాలయ సిబ్బంది అందరికి కూడా వీరందరి తరఫు నుంచి ప్రత్యేక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా ఇదే విధంగా నిరాటంకంగా ఈ కార్యక్రమం సాగుతుంది. ఇది మంచి ప్రభుత్వం అని మరొకసారి తన చేతులతో నిరూపించుకుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.